గేమ్ ఇన్ ద తెలుగు జుమ హలో హ ఆ యూజ్ మార్దిని ఇన్‌స్టా హ యూజ్ మై ఇన్‌స్టా మేడి కొర్తిని ప్రిన్సెస్ ఎఫి కంటైజర్ అ ని రియల్ ఐడి కొడు గేమ్ నేన కొబడ ఏ సున్నేదా ఇంత వేగా యాకో చెల్తియా నీనో ఫ్రెండూ

ఏదేను ఏచ్ చానా మక్కు మక్కేస్తానే రా అదప్ప ఆడుపోసిదాన బై లెప్ప ఏకే হইతియను ఆ হইతిలేప్ప మనం ఎంటి